ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మరో వంద కోట్ల డంపింగ్ స్కామ్ వెలుగు చూసిందని, ఈ విషయంపై కనీసం మైనింగ్ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని జనసేన కార్పోరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. విశాఖ పౌర గ్రంథాలయంలో జనసేన పార్టీ నాయకులు పిఎస్ఎన్ రాజుతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, విశాఖకు చెందిన కొంతమంది వైసీపీ నాయకులకు ఆయాచిత లబ్ధి కలిగించే విధంగా ఏయూలోని ఖాళీ స్థలాలను అడ్డగోలుగా డంపింగ్ యార్డులుగా మార్చేందుకు అనుమతులు ఇచ్చేశారన్నారు.
ఏముందో ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కానీ చెప్పగలరా? ఎన్నికల సంగ్రామం మొదలైనప్పటికీ కూడా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో వంద కోట్ల రూపాయలు డంపింగ్ స్కామ్ జరగబో జరుగుతూ ఉంది. సాక్షాత్తు విశాఖ నగరంలో పెద్ద పెద్ద బహుళ అంతస్తు నిర్మాణాలు ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయో ఆ నిర్మాణాల యొక్క వ్యర్థాలని ఇవాళ నా వార్డులో నా వార్డు పరిధిలోకి వచ్చేటువంటి ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణం గ్రౌండ్స్లో కొన్ని లక్షల టన్నులు వ్యర్థాలని డంప్ చేయడం, ఆంధ్ర విశ్వవిద్యాలయ పచ్చదనాన్ని పూర్తిగా తొలగించడం, ఏదైతే భవన నిర్మాణ వ్యర్థాలు ఉన్నాయో ఆ భవన నిర్మాణ వ్యర్థాలని ఆంధ్ర విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణం చుట్టూ వాటిలన్నింటినీ కూడా అర్ధరాత్రులు చీకటి మార్గాన్న వీసీ ప్రసాద్ రెడ్డి, రిజిస్ట్రార్ స్టీఫెన్ల సారథ్యంలో వందల కోట్ల రూపాయలు మైనింగ్ మాఫియా జరుగుతూ ఉంది. ఏదైతే క్రైస్తవ ఆస్తులను చేజిక్కించుకున్నటువంటి విశాఖ ఎంపీ ఎంవివి అక్కడ జరుగుతున్న నిర్మాణ పనులు, రాళ్ళు గుట్టలు చిన్న కొండను తలపించేటువంటి ఆ తవ్వకాలు ఏవైతే ఉన్నాయో ఆ తవ్వకాలు ఏదైతే రాళ్ళన్నీ కూడా ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పెద్ద ఎత్తున వందల లారీలు రోజుకి తరలి ఇక్కడ డంపింగ్ యార్డ్గా ఆంధ్ర విశ్వవిద్యాలయ ప్రాంగణాన్ని మార్చేశారు. దీనికోసం విశ్వవిద్యాలయ వీసీ ప్రసాద్ రెడ్డికి, రిజిస్ట్రార్ స్టీఫెన్లకు కోట్ల రూపాయల ముడుపులు అందుతున్నాయనేటువంటి భావన పూర్తి స్థాయిలో వ్యక్తమవుతా ఉంది. ఇదే కాకుండా విజయసాయిరెడ్డి బినామీలైనటువంటి లూలు మాల్ ప్రత్యామ్నాయం ఇచ్చినటువంటి కర్లాన్ రియల్టర్స్ ఎల్ఎల్పి పేరుతో ఉడా బిల్డింగ్ దగ్గర వెనకాల జరుగుతున్న నిర్మాణాలు, ఎంవీపీ కాలనీ రైతు బజార్ పక్కన జరుగుతున్న నిర్మాణాలు, ఆ వ్యర్థాలన్నీ కూడా ఇక్కడ వేయటం అనేది జరుగుతూ ఉంది. ఎక్కడైనా నిర్మాణదారులు, భవన నిర్మాణదారులు ఈ వ్యర్థాలను తరలించాలంటే మైనింగ్ పర్మిషన్స్ తీసుకోవాలి. నగర శివారు ప్రాంతాల్లో పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రాంతంలో అవన్నీ కూడా తరలించాలంటే నిర్మాణదారులకి కోట్ల రూపాయల్లో వాళ్ళకి డబ్బులు ఖర్చు అవుతాయి. వాళ్ళకి వందల కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చడానికి వీసీ ప్రసాద్ రెడ్డి, రిజిస్ట్రార్ స్టీఫెన్లు కోట్ల రూపాయల్లో ముడుపులు తీసుకొని ఆంధ్ర విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ ప్రాంగణాన్ని డంపింగ్ యార్డ్గా మార్చేశారు. ఎన్నికల సంఘం దీనిపైన పూర్తి స్థాయిలో దృష్టి సారించాలి. ఇరవై కోట్ల రూపాయలు ప్రభుత్వ మైనింగ్ ఖజానాకు గండిపడింది దీనివల్ల. ఎంవీవీ ఏదైతే ఇప్పుడు తూర్పు నియోజకవర్గంలో పోటీకి నించొని ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేకి వచ్చి పోటీ చేస్తున్నాడంటే కేవలం క్రైస్తవ ఆస్తుల్ని చేకించుకొని అక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణ పనులు, అక్కడ తరలించిన వ్యర్థాల్లో ఆయనకి వంద కోట్ల రూపాయలు లబ్ధి చేకూరుతున్న డబ్బుల్ని ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో విచ్చలవిడిగా ఇవాళ ప్రజలకి ఆ ఎరేసి డబ్బులు ఎరేసి ఓట్లు చేజిక్కించుకుందాం అనేటువంటి పరిస్థితి ఇవాళ ఎంవీవీ ఇవాళ తయారయ్యాడంటే దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.